ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
చెప్పినవన్నీ చేస్తున్నారు వన్ బై వన్.
వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం చెప్తారా?
ఏదైనా అవసరమైతే ఇదివరకు ఆ ఆఫీసుల చుట్టూరు తిరగాలి, ఇప్పుడు వాళ్ళే ఇంటి దగ్గరకు వచ్చి చేస్తున్నారు.
అంటే కొందరు వాలంటీర్లు మంచిగా చేయట్లేదు అంటున్నారు కదా.
ఏమో మాకైతే బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు. ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
లేదు, తెలుసుకోలేదు,
అసలు ఆయన్ని చూసారా ఎప్పుడన్నా?
చూడలేదు.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆయన సమస్యలు ఆయన వస్తూ ఉన్నారు, ఇక్కడ జరిగేవన్నీ చూస్తూ ఉన్నారు, తెలుసుకుంటారు ఎప్పటికప్పుడు.
మీ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చెప్తారా?
ఇక్కడ పక్కన శాంపిల్ బిల్డింగ్ ఉంది కదా, ఇదివరకు పాడుబడ్డ గృహం లాగా ఉండేది, ఇప్పుడు మొత్తం వన్ బై వన్ చేస్తున్నారు. కిష్ట రాకుండా రిటర్న్ వాల్ కట్టించారు. అదైతే ఇదివరకు అన్నీ మునిగిపోయాయి, నీళ్ళు అన్నీ వచ్చి, ఇప్పుడు అది రాకుండా మంచి పని చేశారు.
ఇప్పుడు మీ ప్రాంతంలో మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
అవినాష్ గారిని.
అవినాష్ గారిని ఎందుకు?
ఎందుకంటే తెలుసుకుంటున్నాడు కదా జనాల గురించి, వాళ్ళకున్న సమస్యల గురించి.